పోలవరం మండలం, నాది జ్ఞాపన గ్రామం. ఏంటంటే నేను బ్రహ్మాస్త్రం చేస్తాను. బ్రహ్మాస్త్రం చేస్తాను. ఇది ఏంటంటే మనకి గొంగళ పురుగు అన్ని రకాల పంటలు పే చేస్తుంది. ఇది తయారు చేయాలంటే మనకి ఏంటంటే ఇదేమో రెండు చేసుకోవాలి ఇది మన ఇది ఉమ్మెత్తాకు కేజీ సరిపోతుంది. ఇది రెండు కేజీలు వేసుకోవాలి. ఇది ఒక రెండు కేజీలు వేసుకోవాలి. అదేమో ఆముదమాకు అన్నిటికన్నా ఎక్కువ వేపాకు అన్నమాట. వేపాకులోనే ఎక్కువ చేదు కూడా ఉంటుంది కాబట్టి పురుగు చచ్చిపోతుంది. వేపాకు ఐదు కేజీలు వేసుకోవాలి. ముప్పై లీటర్లు తయారు చేసుకోవాలనుకుంటే ముసినాకు కూడా చేదుగా ఉంటుంది కదా, అందుకని చెప్పి నాకు రెండు కేజీలే మనకి యాడ్ చేశాను. ఇదంతా చేయాలంటే పెద్ద గిన్నె లేదు కాబట్టి ఏంటంటే ఇక్కడ రెండు గిన్నెలు పెట్టాను. పెద్ద గిన్నె తయారు చేసుకోవాలి. మనం ఆవు మూత్రం మన ఏంటంటే నాటు మూత్రమే తీసుకోవాలి ఇది తయారు చేయాలి. నావు మూత్రం మన మూత్రం అన్నమాట తీసుకొని మనం ఇప్పుడు పోసేసుకుంటే ఒక రెండు మంది ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే ఫస్ట్ యాపాకు యాపాకు ఇప్పుడు మూత వస్తాం కదా, మరి ఇప్పుడు మరుగుతుంది కదా, ఎక్కువ ఆత్మ అందరూ
తర్వాత ఒక్కొక్కరు ఒక్కో ఆకు
అయితే ఫస్ట్ మనం యాపాకు చేసుకోవాలి.
ఉన్నా. కింద దాకా
ఆ తర్వాత వన్ బై వన్ అన్ని ఆకులు వేసుకోవచ్చు. కానీ జిల్లేడు ఆకు మాత్రం లేట్గా వేసుకోవాలి.
అటువైపు దాంట్లో పోసి
ఇందులో కొంచెం విషపూరితమైనది ఉంటుంది కదా, మన జిల్లేడు ఆకు ఎక్కడ ఎక్కడ పొడుచుకుని నొప్పులు కానీ నొప్పులు అవుతాయి, లేదా నొప్పులు లేకపోతే పుండు అయిపోతుంది. అందుకని చెప్పేసి ఆకు ఏంటంటే ఒక రెండు తెళ్ళు వచ్చిన తర్వాత మాత్రం ఆకు వేసుకోవాలి.
మళ్ళీ అంత దగ్గర
వేసుకొని మన అన్ని పంటలు ఇప్పుడు మనకి వరి ఉంది, ఇప్పుడు మినుము ఉంది.